కావలి మండలం అనే మడుగు గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న ముక్కు సురేష్ ని సెబ్ పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. అక్రమంగా తన వద్ద ఉన్న నలభై నాలుగు మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకుని సెబ్ పోలీసులు కేసు నమోదు చేశారు.
బోగోలు ప్రధాన కూడళ్లు అన్ని జనసంద్రోహంగా మారాయి. యువత, వైఎస్ఆర్సీపీ నాయకులు బైక్ ర్యాలీతో జై వైఎస్ఆర్, జై ప్రతాపన్న అంటూ నినాదాలు చేస్తూ మూడోసారి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటామంటూ యువత హామీ ఇస్తున్నారు. బోగోలు ప్రధాన కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనంతరం బోగోలు మండల నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
అతని మీద కేసు పెట్టి అతన్ని స్వాధీనం చేసుకుని తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ మూడు మండలాల పరిధిలో, నా స్టేషన్కి సంబంధించి ఉన్నటువంటి మూడు మండలాల పరిధిలో కావలి, జలదంకి, ఈ బోగోలు మండలాల పరిధిలో కూడా ఎలాంటి బెల్ట్ షాపులు ఉన్నా, సారా ఉన్నా, గంజాకి సంబంధించి ఉన్నా, లేదా ఇంకేదైనా మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం తెలిసినా అటువంటిది ఎవరైనా కానీ స్టేషన్ ఎస్హెచ్ఓ, సిఐ గారి నంబర్కు ఫోన్ చేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వెంటనే దాడులు చేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ళను కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయనది ఏమనగా అంటే, ఇటువంటి సమాచారం తెలిసిన వెంటనే మీరు కూడా మాకు సహకరించి ఎట్ ఎనీ టైం, నైట్ అయినా డే అయినా ఏ టైంలో అయినా ఒక కాల్ చేసి సమాచారం ఇస్తే అటువంటి దాడులు వెంటనే దాడులు చేసేసి అటువంటి కార్యకలాపాలు, అటువంటి బెల్ట్ షాపులు కానీ ఈ ఇల్లీగల్ థింగ్స్ ఏది జరిగినా కూడా వెంటనే నివారించబడుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.